అవుతుందా రికార్డింగ్? మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మొట్టమొదటిసారి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మాదాపల్లి గ్రామంలో నాకు అనుకూలంగా, అంటే ఎంతో మంది మాట్లాడిద్దాం చూసాం కానీ మైక్ పెడితే మాట్లాడడానికి రాదు, మాట్లాడడానికి వస్తే మైక్ మాట్లాడడానికి రాదు.
ఉమ్. అన్నీ వచ్చినాయి.
ఈడ అన్ని విధాలుగా పసందుగా పండగ చేసుకున్నాను. అయితే కడుపు నిండా మాట్లాడినా. ఇప్పుడు ఈ వీడియోలు చాలా మంది చూడుండ్రి, లైకులు చేయండి. ఒకసారి ఇక్కడ రామ్మా, నీ పేరు ఏం పేరు? నేనేం ఎక్కువ మాట్లాడిపోయాను.
నాగమ్మ నాగమ్మ
నాగమ్మ. కొంచెం జగ్గుతా.
జరగా సుగా.
ఏం పేరు నీ పేరు? నాగమ్మ. ఇప్పుడు పేర్లు ఎట్టున్నాయో తెలుసా? ప్రీతి, ప్రియాంక, ప్రియదర్శిని, పప్పి, పుప్పి, టామీ.
కుప్పి పప్పి గిప్పి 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 గింత గింత పిల్లలై మా ఎల్లమ్మ మల్లమ్మ పుల్లమ్మ మైసమ్మ మాయకమ్మ.
కుక్క పిల్లల పేర్లు, కుక్క పిల్లల పేర్లు అవి. దేవతల పేర్లు మీవి, మీ దేవతల పేర్లు.
అమ్మో
ఆ,
టామీ అంటే ఏందో తెలుసా? కుక్క పిల్ల పేరు.
అయ్యా.
కుక్క.
కుక్క పేరు పెట్టుకో పిలుచుకుంటే ఏం చేద్దాం మనం ఇప్పుడు?
అవును.
ప్రీతి అంట, ప్రియ ప్రీతి జింత.
ఆ,
ఇలియానా తెలుసా నీకు?
ఆ, ఇల్గాని ఏందో.
ఇలియానా హీరోయిన్.
ఆ,
ఏమో
ఆకలేస్తే అన్నం పెడతా, మూడొస్తే ముద్దు. ఇప్పుడు ఇదే పాటలు, ఇదే పాటలు ఏమైనా ఓరోరి యోగి నన్ను కోరి, ఇదే పాటలు.
అవును. ఆ తిప్పుడనే మరి. అవును.
సరే కొరికేయి, నమిలేయి, గిచ్చేయి, పిచ్చేయి, ఇదే ఇదే పాటలు.
మరి నువ్వు వాడుతూనే ఉన్నావు అందులో వస్తూనే ఉంటావు.
సరిపోతే ఒక అమ్మ నాగమ్మ, మీ ఆయన పేరు ఏం పేరు? మీ ఆయన పేరు చంద్రారాయుడు. చంద్రయ్య. సంతోషం. ఎంతమంది సంతానం? నేను ఎక్కడాక ఏం ఆడిపోయారు?
ముగ్గురు, ఇద్దరు కొడుకులు బిడ్డ.
కొడుకులు బిడ్డలు. అమ్మవాళ్ళు చక్కగా మంచిగా చక్కటి గాజులు వేసుకొని, గుత్తం గాజులు వేసుకుంది, చెవులు కుట్టించుకుంది, రెండు ముక్కులు కుట్టించుకుంది, ఆ బొట్టు పెట్టుకుంది.
ఓయ్ ఓయ్
ఉమ్.
మరి చక్కటి ముత్తైదు ఎట్లా ఉండాలి అట్లా ఉంది.
ఓయ్ దిప్పకురా.
ఇప్పుడు ముత్తైదులు లాగా ఇట్లా లేరు. ఏమనంటే గాజులు వేసుకోమంటే ఇంట్లో పోయి కస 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 కొత్తగా మాడకని గుడ్లు గురాయిస్తారు.
కట్ట తీసుకుంటారు.
ఆ గసులు కూడా.
కట్టే కట్టే
సరే ఇక మనం సెలవు తీసుకుందాం. పోయి పోయి వచ్చేదా ఓమకరా, పోయి వచ్చేదాను పురజనులారా, అంతేనానే?
ఆట ఆడుతుంది. ఆట చూడప్పా.
ఏమో మరి అప్పటి నుంచి ఏం మాడపోతుంది కదా అనుకుంటాం ఇంత మంచిగా. సరే మల్లేష్ అన్న మంచిగా మాట్లాడిండు. నాగమ్మ, ఈ అమ్మ, ఆయమ్మ పేర్లు మర్చిపోయినా మధ్య.
ఆ.